రిజర్వేషన్లు రైలు భోగిల్లాంటివి, వాటిల్లోకి ఎక్కిన వారు ఇతరులను రానివ్వరు. సుప్రీంకోర్టు. కొన్ని వర్గాలే రిజర్వేషన్లు పొందుతున్నాయి, మరిన్ని వెనుకబడిన వర్గాలను గుర్తించాలని వ్యాఖ్య. ఇప్పుడు అందరు పొందుతున్నారు కదా, ఒకటి ఇచ్చింది కదా ఓసీలకు కూడా, అది కూడా ఇచ్చింది కదా, ఓపెన్ వాళ్ళకు కూడా ఇచ్చింది కదా రిజర్వేషన్, 10% రిజర్వేషన్ వచ్చింది కదా వాళ్ళకు. కాబట్టి ఇప్పుడు అందరికీ ఉన్నాయి రిజర్వేషన్. కాకపోతే రిజర్వేషన్ల విషయంలో వన్ టైం రిజర్వేషన్ తీసుకురండి, పొందినోడే పొందుతుండు. ఇది మొట్టమొదటి చెప్పింది సుప్రీంకోర్టు. ఏంది? వాటిల్లోకి ఎక్కిన వారు ఇతరులను రానివ్వరు. ఉదాహరణకు ఒక దళితుడికి ఒక దళితుడు రిజర్వేషన్లో జాబ్ కొట్టిండు, మళ్ళా ఆ దళితుడి కొడుకు మళ్ళీ వాళ్ళ తండ్రి సంపాదించిన డబ్బుతో మళ్ళీ గట్టిగా చదువుకొని వాడు రిజర్వేషన్ అనుభవిస్తాడు. అంటే రిజర్వేషన్ను అనుభవించిన వాళ్ళే అనుభవిస్తున్నారు, కొత్త వాళ్ళు అనుభవిస్తలేరు. అది ఎస్సీలో కావచ్చు, బీసీలో కావచ్చు, ఎస్టీలో కావచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఓబీసీ రిజర్వేషన్ కూడా ఉన్నది, అది కూడా కావచ్చు. కాబట్టి వీళ్ళు అనుభవించిన వాళ్ళే అనుభవిస్తున్నారు. కాబట్టి వన్ టైం రిజర్వేషన్ పెడితే అందరికీ అందుతుంది అనేది మా అభిప్రాయం. లేకపోతే ఒకసారి రిజర్వేషన్ ఉపయోగించుకున్నాక మళ్ళీ ఒకసారి వాళ్ళకు రిజర్వేషన్ లేకుండా చేసే ప్రయత్నం అనేది చేయండి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ముఖ్యంగా వాళ్ళ ఆస్తులను లెక్కేసి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని లెక్కేసి, వాళ్ళ అసమానతను లెక్కేసి ఈ రిజర్వేషన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దోచుకున్నోళ్ళే దోచుకుంటాను, ఎస్సీలలో కూడా దోసుకున్నోళ్ళే దోచుకుంటాను, మళ్ళీ గుడిసెలు ఉన్నాడు గుడిసెల్లోనే మిగిలిపోతాడు. కాబట్టి ఇది మరి బాగానే చెప్పిండ్లు. మరి అసమానత ఎట్లా పోవాలి? రిజర్వేషన్లు అనేటివి అయితే అసమానత ప్రకారం ఇచ్చిండ్రు, మరి అసమానత కూడా తీసేయాలి కదా సుప్రీంకోర్టు వారు.